ఇక్కడ ఇప్పుడు ప్రధానంగా నేను చర్చించదలుచుకున్నది ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారు తన కుమారుణ్ణి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయాలని అనుకుంటున్నాడు. ఆయన అనుకుంటున్నాడో లేదో నాకు తెలియదు, కానీ ఆయన కుటుంబ సభ్యులు బలంగా ఒత్తిడి చేస్తున్నారు. ముఖ్యంగా లోకేష్ గారి తల్లి భువనేశ్వరి గారు కానీ, అదేవిధంగా రా మన బాలకృష్ణ గారికి ఉన్నటువంటి ఇద్దరు కుమార్తెలు కానీ, ఏ విధంగా అయినా సరే లోకేష్ గారిని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోపెట్టాలి అనేటువంటి భావన వారిలో మెండుగా కనపడుతుంది అనేది బయట జరుగుతున్నటువంటి ప్రచారం. సరే, సహజంగా బాలకృష్ణ గారికి కూడా ఉంటుంది, ఎందుకంటే అల్లుడు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది కదా అనేటువంటి ఉద్దేశంతో. దీని మీద చాలా పెద్ద ఎత్తున ఆయన మీద ఒత్తిడి జరుగుతూ ఉన్నటువంటి అంశం. అందువల్ల ఇవాళ నిన్న మొన్న చూసాం కదా, మనం ఆయన్ని ఉప ముఖ్యమంత్రిగా చేయాలనేటువంటి డిమాండ్ పార్టీలోంచి ముఖ్యమైన నాయకులు డిమాండ్ చేస్తున్నారు. దావోస్ వెళ్ళి ఇండస్ట్రీస్ మినిస్టర్ ఇండస్ట్రీస్ గురించి మాట్లాడుకోకుండా ముఖ్యమంత్రిగానే ఏకంగా పవన్ మన నారా లోకేష్ గారు రావాలి అనేటువంటి మాట మాట్లాడారు. తర్వాత ఏదో చంద్రబాబు నాయుడు గారు ఆయన మందలించాడని ఒక పుక్కిటి పురాణం కథ వినిపించారు. కానీ అదేం కాదు, చంద్రబాబు నాయుడు గారి మనసులో ఉన్న అంశాన్నే ఆ భరత్ కూడా చెప్పాడనేది ఈ నా అభిప్రాయం.
అండ్ నచ్చినా నచ్చకపోయినా ఎవరికైనా ఫ్యూచర్ is Lokesh గారు. అండ్ కాబోయే చంద్- కాబోయే ముఖ్యమంత్రి కూడా మన లోకేష్ గారు ఫ్యూచర్లో.
ఏది ఏమైనా ఇక్కడ పరిస్థితులు ఏమిటి ఇవాళ? ఎస్, ఇవాళ లోకేష్ను ముఖ్యమంత్రిగా చేయాలి. A very easy it is. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి అబ్జల్యూట్ మెజారిటీ ఉంది. చాలా ఈజీగా తాను రాజీనామా చేసి తన కుమారుణ్ణి ముఖ్యమంత్రిగా చేస్తున్నంటే అడ్డుకునేవారు ఎవరు లేరు పార్టీలో. అయితే ఇక్కడే అసలైన చిక్కంతా ఉంది. అది ఏమిటి అంటే, ఇది కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు సింగిల్గా గెలిచినటువంటి ప్రభుత్వం కాదు. చంద్రబాబు నాయుడు గారు కొంతమంది మీద ఆధారపడి ఈ ఈరోజు రాష్ట్రంలో రాజకీయాలు చేస్తున్నారు, అధికారంలోకి వచ్చారు, ముఖ్యమంత్రి అవ్వగలిగారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాక్టర్ చాలా ఇబ్బంది పెట్టేటటువంటి అంశంగా తయారైంది. రెండు వాదనలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాడు అంటే అది పవన్ కళ్యాణ్ గారు జనసేన చేసిన కృషి, వారి ఐక్యతే, ఒక విధంగా చెప్పాలంటే వారి భిక్షే అనేటువంటి మాట కూడా చాలామందికి అభిప్రాయం ఉంది. చాలామందికి, ఈవెన్ తెలుగుదేశంలో కూడా చాలామందికి అభిప్రాయం ఉంది. పవన్ కళ్యాణ్ గారి వల్లే మేము వాళ్ళ అధికారంలో ఉన్నాము అనే విషయాన్ని చాలా సందర్భాల్లో బహిరంగ కూడా తండ్రి కొడుకులు అంగీకరించారు. కానీ అది కొద్దిగా వెనకబడిపోతా ఉంది. ఇవాళ ఏం జరుగుతూ ఉందంటే, ఇంత మెజారిటీని మనం సంతరించుకున్న నా కుమారుడైనటువంటి లోకేష్ని సీట్లో కూర్చోపెట్టలేకపోతున్నాను, దీనికి కారణం పవన్ కళ్యాణ్. అప్పుడు అప్పుడు గెలవటం కోసం ఉపయోగపడ్డాడు, ఇప్పుడు లోకేష్ని ఆ సీట్లో కూర్చోబెట్టడానికి అడ్డంకిగా తయారయ్యాడనేటువంటి వాదన చాలా బలంగా తెలుగుదేశం కేడర్లో వినిపిస్తుంది. ఎందుకు అడ్డం? ఎందుకు అడ్డం అంటే, తీసుకొచ్చి ఆయన్ని ముఖ్యమంత్రిగా చేస్తే లోకేష్ని పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఉండాలి? ఉప ముఖ్యమంత్రిగా ఉండాలా?
పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా సంకేతం ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు జీవితకాలం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలి అని.
ఐదు సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్న అధ్యక్ష, మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగితే మేమందరం మీకు అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.
దాని అర్థం ఏమిటంటే జీవితకాలం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే నాకు అభ్యంతరం లేదు, ఆయన కాకుండా ఎవరన్నా వస్తే మాత్రం నేను అంగీకరించను అనేది మర్మగర్భంగా ఆయన చెప్పాడనేది నాకు అర్థమవుతున్నటువంటి అంశం. ఇవాళ చాలామంది చాలా చిత్రంగా లోకేష్ బాబును డిప్యూటీ సీఎం చేయాలి, డిప్యూటీ సీఎం చేయాలి ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు. అంటే దాని అర్థం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా చేశారు చంద్రబాబు నాయుడు గారు బీజేపీ ఒత్తిడితో. ఎందుకు చేశారు? పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావాలని కోరుకునే వారి సంఖ్య కూడా గణనీయంగా ఉంది. అలాంటి ముఖ్యమంత్రి కావాల్సిన వ్యక్తి మీకు సపోర్ట్ చేశారు కాబట్టి కనీసం ఆయనకు ఉప ముఖ్యమంత్రి అన్నా ఇవ్వాలి అనేది న్యాచురల్గా అనిపించే అంశం. దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా మనస్ఫూర్తిగానే ఇచ్చారనేది నా అభిప్రాయం. కానీ ఎక్కడో తేడా కొడుతుంది. ఎక్కడ తేడా కొడుతుందంటే ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు ప్రవర్తన వారికి నచ్చటంలా. ఎందుకు నచ్చడం లేదంటే మీరు ఒక మాట ఒక ఒక సన్నివేశాన్ని చూడండి.
ఏఈఓ కానీ, ఏఈఓ వెంకయ్య చౌదరి గారు కానీ, ఈఓ శ్యామలరావు గారు కానీ, చైర్మన్ బిఆర్ నాయుడు గారు కానీ, టీటీడీ బోర్డు సభ్యులు, పాలక మండలి సభ్యులందరూ కానీ, మీరందరూ వచ్చి ఒక్కొక్క వ్యక్తి గురించి కథ వింటప్పుడు మీకు బాధ అర్థమవుతుంది. క్షమాపణలు చెప్పండి, మీరు క్షమాపణలు చెప్పి తీరాలి, వేరే దారి లేదు.
కానీ మేము క్షమాపణ చెప్పమని అడ్డం తిరిగారు.
క్షమాపణ చెప్తే చెప్పడంలో తప్పులేదు. చెప్పినంత మాత్రాన చనిపోయిన వాళ్ళు బతికి రారు కదా. అది అవన్నీ ఎవరో ఏదో మాట్లాడారంటే వాటికన్నిటికీ స్పందించాల్సిన అవసరం లేదు.
తర్వాత ఏదో చిన్న కాంప్రమైజింగ్గా బిఆర్ నాయుడు గారు క్షమాపణ చెప్పేసి ఆ ఎపిసోడ్ అట్లా ముగించారు. ఇక్కడ పెద్ద వివాదం చెలరేగింది. అంటే పవన్ కళ్యాణ్ గారు చెబితే మేము చెప్పాలా అని. అంటే ఏంటి పవన్ కళ్యాణ్ గారి పెత్తనం, మా మీద పవన్ కళ్యాణ్ గారి పెత్తనం పెరుగుతుంది ఏంటి అనేటువంటి భావన తెలుగుదేశంలో ఒక వర్గంలో, అంటే వారి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారిలో ఒక వ్యతిరేకత పెరుగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా మేము చేసేటట్టయితే మాకెందుకు, అసలు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని కలుపుకోకపోయినా ఈ రోజున ముఖ్యమంత్రి అయ్యి ఉండేవాడు, లోకేష్ ఈజీగా చేసి ఉండేవాళ్ళు, కలుపుకోవడం తప్పైంది అనేటువంటి ఒక పిచ్చి వాదనను కూడా వినిపించేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అందువల్ల నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తన కుమారుణ్ణి తన కుటుంబం ఒత్తిడి వలన ఏదో ఒక విధంగా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టాలని ఆయన భావించిన సరే, ఆయన సీటు తప్పుకుని ఈయన కూర్చోబెట్టాలని భావించిన that is not so easy.
అంత ఈజీ అయిన అంశం కాదు. ఎందుకు ఈజీ అయిన అంశం కాదు అంటే ఆయన కూటమి మీద ఆధారపడ్డాడు. కూటమి మీద ఆధారపడ్డాడంటే సీట్లు వచ్చేసాయి కదా, ఇంకా ఆయన కూటమి మీద ఆధారపడాల్సిన అవసరం లేదంటే భవిష్యత్తులో ఆయన కూటమిని కాదు అని ఏదైనా నిర్ణయం తీసుకుంటే భవిష్యత్తు లేనటువంటి ఒక రాజకీయ పార్టీగా తెలుగుదేశం మిగిలిపోతుందనేటువంటి భయం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అసలు చంద్రబాబు నాయుడు గారికి ఆ సత్యం కూడా తెలుసు. నేను ఎవ్వరి సహాయం లేకోకుండా అధికారంలోకి రాలేను అనేటువంటి నగ్న సత్యం చంద్రబాబు నాయుడు గారికి తెలిసినంతగా ఆయన సామాజిక వర్గానికి కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ తెలియదని నా అభిప్రాయం.